నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గిరిపుత్రులకు గులాబీ పార్టీ గాలం వేస్తోందా? సో ఇదే చర్చ ప్రధానంగా తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తుంది. ఎప్పుడైతే లగచర్ల ఘటన తెర మీదకి వచ్చిందో బీజే బీఆర్ఎస్ పార్టీ వేస్తున్నటువంటి ఎత్తుగడలు చూస్తుంటే స్పష్టంగా ఇదే కనిపిస్తుంది. సో మీరు కూడా ఆ వర్గం ఓట్ల పైన ఆ వర్గాన్ని గంపగుత్తలో వేసుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుందా? మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒకసారి మ్యాటర్లోకి వెళ్తే ఏంటంటే, వాస్తవానికి ఇవాళ గిరిపుత్రులను బీఆర్ఎస్ పార్టీ, గులాబీ పార్టీ టార్గెట్ చేసి గాలం వేస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే లగచర్ల ఘటనను తనకు అనుకూలంగా మార్చుకునేందుకు వ్యూహం రూపొందిస్తోందా అంటే తాజా పరిణామాలు గమనిస్తుంటే గిరిజనులకు దగ్గర అయ్యేందుకు గులాబీ పార్టీ పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో గిరిజనులు బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉన్నారని ఫలితాల అనంతరం విశ్లేషించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ దిశగా ఇప్పుడు కీలక అడుగులు వేస్తుంది. వాస్తవానికి గిరిజనులు అంటే ఎస్టీ సామాజిక వర్గం దాదాపుగా కొంత Congress పార్టీ వైపు మొగ్గు చూపింది మొన్నటి ఎన్నికల్లో. అదే విషయాన్ని ఇవాళ బీఆర్ఎస్ పసిగట్టింది. సో ఇప్పుడు లగచర్ల ఘటనతో గిరిజన వర్గాలతో మమేకమయ్యేలా కూడా ప్లాన్ అమలు చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. సో బాధితులకు అండగా ఉండేలా గులాబీ పార్టీ కార్యాచరణ అమలు చేస్తోందని కూడా టాక్ ప్రధానంగా తెలంగాణలో వినిపిస్తుంది. దాదాపు ఏడాది క్రితం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గిరిజనులు గులాబీ పార్టీపై ఆగ్రహంతో వ్యవహరించారు. గిరిజన ప్రభావం ఎక్కువగా ఉండే అసెంబ్లీ నియోజకవర్గాల్లో గులాబీ పార్టీ అభ్యర్థులు ఎక్కడా గెలవనటువంటి పరిస్థితి. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దాదాపు ఇదే పరిస్థితే ఎదుర్కొంది బీఆర్ఎస్. సో ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీకి పెద్దగా మద్దతు లభించలేదు. సో రెండు విడతలుగా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ తాండాలను గ్రామ పంచాయతీలకు గుర్తించి గిరిజన వర్గాలకు చేరువయ్యామని భావించింది. కానీ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో లంబాడా సామాజిక వర్గంలో మెజారిటీ గిరిజనులు Congress పార్టీకి మద్దతు తెలిపారని ఫలితాలను విశ్లేషించుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అంచనాకు వచ్చింది. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా ఏడాదిలోపే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలో గిరిజనుల భూసేకరణ పైన రగడ చోటు చేసుకోవడంతో దీన్ని కొంత తమకు అనుకూలంగా మార్చుకునేలా కూడా బీఆర్ఎస్ పార్టీ వేగంగా పావులు కదుపుతోంది. సో ఇప్పుడు ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం భూసేకరణ చేయడాన్ని బీఆర్ఎస్ ముందు నుంచి తప్పుపడుతూ వస్తోంది. నగర శివార్లో ముచ్చర్ల ప్రాంతంలో ఫార్మాసిటీ ఏర్పాటు చేసేందుకు తమ ప్రభుత్వం భూసేకరణ జరిపినా ప్రస్తుత Congress పార్టీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఫార్మా విలేజ్ల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా క్లస్టర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం సమంజసం కాదంటోంది గులాబీ పార్టీ. సో ఈ పరిస్థితిలో ముఖ్యమంత్రి రేవంత్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలో భూసేకరణ అంశం తీవ్ర వివాదంగా మారింది. భూసేకరణ కోసం వెళ్ళినటువంటి అధికారులపై దాడులు జరిగాయి, పెద్ద ఎత్తున తరిమి కొట్టారు. దీంతో రాష్ట్ర రాజకీయం ఇప్పుడు ఆ అంశం చుట్టూతే తిరుగుతోంది. ఈ ఘటనను బీఆర్ఎస్ నేతలు కుట్రలోనే జరిగిందంటూ కూడా Congress పార్టీ కొంత సీరియస్గా ఆరోపిస్తోంది. మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ కూడా చేసింది. సో Congress ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తోందనడంతో కొంత ప్రజల్లో తిరుగుబాటు చేశారని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎదురుదాడి దిగుతున్నారు ప్రభుత్వం పైన. సో ఇప్పుడు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కూడా అధికారులు దాడి ఘటనలో ప్రధాన సూత్రధారుడిగా గుర్తించి పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఇక ఈ అంశాన్ని గులాబీ పార్టీ అత్యంత సీరియస్గా తీసుకుంది. ఈ వ్యవహారంపై జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తామంటూ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్ ఇప్పటికే స్పష్టం చేశారు. ఆ దిశగా ఆయన ఢిల్లీకి పయనమయ్యారు. ప్రస్తుతం ఢిల్లీలో మకాం వేశారు. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిపై పోరాటం చేసేందుకు వాస్తవానికి గులాబీ పార్టీకి బీఆర్ఎస్ కూడా మరో అస్త్రంగా స్పష్టంగా కనిపిస్తోంది. సో వాస్తవానికి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఈ ఘటనపైన ఇప్పటికే సీరియస్ అయింది. ఆ దిశగా లగచర్లకు ఇవాళే ఎస్టీ కమిషన్, జాతీయ ఎస్టీ కమిషన్ కూడా ఇవాళ సభ్యులు, వాళ్ళ కమిటీ సభ్యులు రావటం, అక్కడ రైతులతో భేటీ అవ్వటం, మరోవైపు ఎవరైతే మొన్నటి ఘటనలో అరెస్ట్ అయ్యారో సంగారెడ్డి జైలుకు కూడా వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఏం జరిగింది అనే అంశం మీద, అంటే ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్రకోణంలో చూడాలా లేకుంటే వాస్తవాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం జాతీయ ఎస్టీ కమిషన్ కూడా చేస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఏ ఎస్టీలు అయితే ఇవాళ గత ప్రభుత్వాల మీద కొంత వ్యతిరేకతతోటి, యాంటీ ఇంకంబసీ తోటి బీఆర్ఎస్ పార్టీని దూరమైందో, ఇప్పుడు మరొక్కసారి ఒక అస్త్రంగా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా మచ్చిక చేసుకునే ఒక పావులు కదుపుతోంది బీఆర్ఎస్ పార్టీ. ప్రధానంగా వీళ్ళకు అండగా నిలబడితే, లంబాడాలకు అండగా నిలబడితే ఖచ్చితంగా లంబాడాలు, బంజారాలు ఖచ్చితంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తులో ఒక బలమైనటువంటి ఓట్ బ్యాంక్గా మారే అవకాశాలు ఉంటాయి అని కూడా KCR యొక్క మాస్టర్ ప్లాన్గా తెలుస్తుంది. మొత్తం మీద ఆ వర్గం ఓట్లతోటి మరొకసారి ప్రభుత్వంలోకి వచ్చేందుకు కూడా బిగ్ స్కెచ్ చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ వర్గాన్ని మచ్చిక చేసుకునే ప్లాన్ ఖచ్చితంగా చేస్తోంది అని అనిపిస్తే మేము అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.